జకరంపల్లి మండలం తొర్లికొండ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు ఆనందవల్లి యుఎస్ఏ ఎన్ఆర్ఐ తన తండ్రి జ్ఞాపకార్థం 100 స్పోర్ట్స్ టీషర్ట్లు పంపిణీ చేశారు. ఆనందవల్లి యుఎస్ఏ ఎన్ఆర్ఐ తన తండ్రి జ్ఞాపకార్థం 100 స్పోర్ట్ టీషర్ట్లను విపి ఉన్నితన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పంపిణీ చేసినట్లు పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ మరకంటి గంగామోహన్ తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పాఠశాల ప్రధానోపాధ్యాయులు, జక్రంపల్లి మండల విద్యాశాఖ అధికారి, గ్రామ స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్ మాట్లాడుతూ పాఠశాల విద్యార్థులకు 25,000 రూపాయల విలువ గల 100 క్రీడా దుస్తులను పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. తాను అక్కడ కష్టపడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఒక మంచి విద్య అందించాలని దృఢ సంకల్పంతో పెద్ద మనసుతో మా పాఠశాలకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు ఆనందం వ్యక్తం చేస్తున్నామని, ఆమె ఎక్కడ ఉన్నా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని పాఠశాల తరపున, గ్రామాభివృద్ధి కమిటీ తరపున కోరుకుంటున్నామన్నారు. అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ గంగా జమున మాట్లాడుతూ తొర్లికొండ పాఠశాల విద్యార్థులకు క్రీడా దుస్తులు అందించినందుకు ఆమెకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అభివృద్ధి కమిటీ ఉపాధ్యక్షులు స్వామి, పాఠశాల ఉపాధ్యాయ బృందం సాయిలు, రామకృష్ణ, గంగాధర్, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తొర్లికొండ ఉన్నత పాఠశాలకు వల్లి మేడం గారు సుమారుగా 100 టీషర్ట్లను ఇవ్వడం జరిగింది. తను అమెరికాలో ఉండి తొర్లికొండ పాఠశాల అభివృద్ధి లోపల నిరంతరం మాతో పాటుగా పాటుపడుతూ గత సంవత్సరం కూడా ఒక 100 టీషర్ట్లను ఇవ్వడం జరిగింది పిల్లలకు. ఈ టీషర్ట్లు కలర్ఫుల్గా ఉండడం మూలంగా పిల్లలందరూ కూడా ఒక కార్పొరేట్ స్థాయి లోపల లుక్ రావడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా ఆనందంగా చదువుకోవడానికి ముందుకొస్తుంది పిల్లలు. సో తను అక్కడ కష్టపడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదివేటటువంటి పిల్లలందరికీ కూడా ఒక మంచి స్థాయిలో విద్య అందాలి, దానికి కావాల్సినటువంటి సౌకర్యాలు కూడా ఉండాలనే ఉద్దేశంతో గత సంవత్సరం ఒక 100 టీషర్ట్లు సుమారుగా 25,000 రూపాయల విలువ, 40,000 రూపాయల విలువ చేసేటటువంటి టీషర్ట్లను గత సంవత్సరం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 10వ తరగతి విద్యార్థులకు సంబంధించేసి గత సంవత్సరము 25,000 రూపాయల విలువ చేసేటటువంటి స్టడీ చైర్స్ను, తర్వాత వాళ్ళ కంఫర్ట్గా ఉండే విధంగా రైట్ ప్యాడ్స్ను కూడా ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరము మళ్ళీ నూతనంగా విద్యార్థులు చేరారు పాఠశాలలో కాబట్టి అందరి విద్యార్థులకు ఒకే రకమైనటువంటి డ్రెస్ ఉండాలనేటటువంటి ఉద్దేశంతో తను అమెరికాలో ఉన్నప్పటికీ కూడా ఫోన్ చేసేసి పిల్లలకు కావాల్సినటువంటి ఆర్డర్ పెట్టాను, తీసుకొని పిల్లలందరికీ కూడా పంపిణీ చేయండి అని తను పెద్ద మనసుతోటి ఈరోజు మా పాఠశాలకు అందివ్వడం అనేటటువంటిది చాలా ఆనందదాయకం. తను ఎక్కడున్నా ఆయురారోగ్యాలతోటి ఆ భగవంతుడు చల్లగా చూడాలని, తను మా పాఠశాల పట్ల ఈ విధమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు పాఠశాల విద్యార్థుల తరఫున మరియు మా ఉపాధ్యాయుని తరఫున, గ్రామం తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇవి మీరు ఇచ్చినటువంటి అన్ని కూడా సద్వినియోగం.
లోపల ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ను తీసుకొస్తామని ఈ సందర్భంగా మీకు మాట ఇస్తూ మీ ఆశయాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. Thank you madam, thank you once again.